మెడ నొప్పి నివారణ. అందరికీ నమస్కారము. నేను ఈ వీడియోలో మెడ నొప్పి ఎలా వస్తుంది, వాటికి చేయాల్సిన వ్యాయామం మరియు ఒక ఆసనం వేసి చూయిస్తాను. ముందుగా మెడ నొప్పి ఎలా వస్తుంది చూద్దాము. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం చేసేవాళ్ళు ఈ మధ్య మెడ నొప్పితో చాలా ఇబ్బంది పడుతున్నారు. కిచెన్ ఇంట్లో పెద్దవాళ్ళు అయితే వంట చేసే సమయాల్లో, నిద్రపోయే సమయాల్లో ఈ మెడ నొప్పి సమస్యలను తెచ్చుకుంటున్నారు. అలాగే పిల్లలు కానీ ఆన్లైన్ క్లాసెస్ అంటూ చాలాసేపు సెల్ ఫోన్లను వాడుతున్నారు మరియు పరీక్షల సమయాల్లో పుస్తకాలను పడుకొని చదువుతున్నారు. అందుకే ఈ మెడ నొప్పి నివారణ కోసం ఏ వ్యాయామాలు చేయాలో తెలుసుకుందాం. ఈ వ్యాయామాన్ని నిలబడి లేదా కుర్చీలో కూర్చొని అయినా చేయగలము. మొదటి వ్యాయామం అప్ అండ్ డౌన్. మీ తలను మెల్లగా ముందుకు వంచండి. తరువాత మీ తలను వీలైనంత వెనక్కు వంచండి. ఇలా రెండుసార్లు చేయండి. రెండో వ్యాయామం ట్విస్టింగ్ సైడ్స్. మీ తలను కుడివైపుకు వీడియోలో చూయించే విధంగా తిప్పండి. తరువాత మీ తలను అదే విధముగా ఎడమ వైపుకు తిప్పండి. ఇలా రెండుసార్లు చేయండి. మూడో వ్యాయామం బెండింగ్ సైడ్స్. మీ తలను మెల్లగా కుడివైపుకు వంచుతూ వీడియోలో చూయించే విధంగా మీ కుడి చెవిని కుడి భుజమునకు తగిలించే విధంగా ఉంచండి. తిరిగి మీ తలను యథాస్థానానికి తెచ్చేయండి. ఇప్పుడు ముందు చేసిన విధముగా ఎడమవైపు కూడా మెల్లగా చేయండి.
ఇలా రెండుసార్లు చేయండి. నాలుగో వ్యాయామం స్ట్రెచ్ అప్ అండ్ డౌన్. మీ అరచేతులను ఇంటర్లాక్ చేసి మీ అరచేతుల సహాయంతో మీ తలను ముందుకు వీలైనంత వంచండి. ఇప్పుడు మీ అరచేతుల సహాయంతో గెడ్డాన్ని వీడియోలో చూయించే విధముగా వెనక్కు తోస్తూ వంచండి. ఇలా రెండుసార్లు చేయండి. ఈ నాలుగు వ్యాయామాలు చేశాక ఇప్పుడు మెడ నొప్పి నివారణ ఆసనం చేద్దాం. మత్స్యాసనం లేదా చేప భంగిమ. ముందుగా నేల మీద ఇలా దండాసనంలో కూర్చోవాలి. మెల్లగా మీ మోచేయిలను వెనక్కు పెట్టి వాటి సహాయంతో వెనక్కు పడుకోవాలి. మీ అరచేతులను తల పక్కన ఇలా పెట్టండి. ఇప్పుడు మీ అరచేతుల సహాయంతో తలను మెల్లగా ఎత్తుతూ వీలైనంత వెనక్కు వంచండి. తరువాత మీ అరచేతులను మీ తొడలపై ఈ విధముగా ఉంచండి. మీకు వీలైతే మీ మోచేయిలను కూడా నేలకు తాకే విధంగా ఉంచండి. ఇలా ఆసనంలో ఇరవై సెకండ్లు ఉంచి తిరిగి మీ అరచేతుల సహాయంతో మెడను ముందుకు వంచుతూ యథాస్థానంలోకి వచ్చేయండి. పెద్దవాళ్ళు దిండు సహాయంతో ఇలా చేయండి.
ముందుగా వీడియోలో చూయించే విధంగా దిండును పెట్టుకొని మెల్లగా మీ మోచేతుల సహాయంతో వెనక్కు పడుకోండి. మీ అరచేతులను తల ప్రక్కన ఇలా పెట్టండి. ఇప్పుడు మీ అరచేతుల సహాయంతో తలను మెల్లగా ఎత్తుతూ వీలైనంత వెనక్కు వంచండి. తరువాత మీ అరచేతులను మీ తొడలపై ఈ విధముగా దిండు సహాయంతో ఉంచండి. ఇలా ఆసనంలో ఇరవై సెకండ్లు ఉంచి తిరిగి మీ అరచేతుల సహాయంతో మెడను ముందుకు వంచుతూ యథాస్థానంలోకి వచ్చేయండి. ఇప్పుడు మీ మోచేతుల సహాయంతో తిరిగి దండాసనంలోకి రండి. ఈ ఆసనం వ్యాయామాలు చేయడం వలన మీరు మీ మెడ నొప్పి సమస్యను సులువుగా నివారించుకోగలరు.